అలాగే మీరు ఎంచుకునే పంథ అంటే ఈ టాపిక్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మీరు వరల్డ్ పాలిటిక్స్ కూడా టచ్ చేస్తారు, ప్రపంచ రాజకీయాలని. ఒక రకంగా మీరు
అవునండి.
మీడియా రంగంలో ఉన్నటువంటి వ్యక్తిగా కూడా కనిపిస్తారు. ఈ మధ్య మీరు ట్రంప్ అధికారంలోకి రావడంతో హిందూ ధర్మానికి చాలా మంచి జరగనుందని కొన్ని వీడియోలు చేశారు. అంటే మీకేంటి అంత విశ్వాసం ట్రంప్ పైన? ఆయన ఒక క్రైస్తవుడు కదా.
అవునండి. మొట్టమొదట అండి ట్రంప్ 1974లో, 74 అనుకుంటున్నాను, అటు ఇటు కావచ్చు, 74లో అమెరికాలో ఒక మహానగరంలో, న్యూయార్క్లోనే అనుకుంటా, ఇస్కాను సంస్థకి సంబంధించినటువంటి వాళ్ళు పూరి జగన్నాథ రథయాత్ర ప్లాన్ చేసుకున్నారు.
హ్మ్.
వాళ్ళు ఆ రథయాత్రకు సంబంధించి వాళ్ళు రథాలు తయారు చేసుకోవాలి. అప్పట్లో రథాలు తయారు చేసుకోవడానికి వాళ్ళకు ఒక ఓపెన్ ప్లేస్ కావాలి, కొంత వనరులు అవి కావాలి. వాళ్ళు చాలా ప్లేసుల గురించి వెతుకుతున్నారట, వాళ్ళకు దొరకలేదు. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, దగ్గర పడిపోతుంది పూరి జగన్నాథ రథయాత్ర. ఆ సందర్భంలో ఎవరో చెప్పారట, ఏంటంటే ఇక్కడ ఒక రైల్వే ప్రైవేట్ యార్డ్ ఉంది, అంటే రైల్వే కోచ్లు తయారు చేసేటటువంటి ప్రైవేటు సంస్థకు సంబంధించినటువంటి ఒక యార్డు ఉంది, అది డొనాల్డ్ ట్రంప్కి చెందినటువంటిది.
హ్మ్.
అప్పటికి ఆయన ప్యూరు బిజినెస్ మ్యాన్ అంతే.
హ్మ్.
ఆ మధ్యనే తండ్రి నుండి టేక్ ఓవర్ చేసి ఆయన అప్పుడప్పుడే పైకి వస్తూ ఉన్నాడు. ఆయన చేతిలో వెళ్ళింది, ఇప్పుడు ఆయన చేతికి వెళ్ళింది ఈ యొక్క రైల్వే యార్డు. మీరు ఆయనతో మాట్లాడితే మీకు ఏమైనా పని అవ్వచ్చు అని అన్నారట. వీళ్ళు చాలా మందిని సంప్రదించారు, చాలా ప్లేసులు చూశారు, ఎవ్వరూ పర్మిషన్ ఇవ్వలేదట.
హ్మ్.
అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళారట.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్తే అటండి పిఏనే బయట ఆపేసేట. మా సార్ ఇలాంటివి ఒప్పుకోడు, మీరు వెళ్ళి అనవసరం, మీ టైం వేస్ట్ అని చెప్పాట. అలా కాదండి, మా ప్రయత్నం ఏం చేస్తాం, భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ప్రయత్నం చేయమన్నాడు, అందువల్ల దయచేసి ఆయన్ని కలిసే అవకాశం ఇవ్వండి, ఆయన ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం అనేది దైవాధీనం అని వీళ్ళు చెప్పారట. సరేలేండి అని చెప్పేసి ఆయన వదిలేడు. వీళ్ళు ప్రసాదం తీసుకుని వెళ్ళారట. ఆయన డొనాల్డ్ ట్రంప్ వీళ్ళు చెప్పినటువంటి విషయం అంతా విని ఆ కాగితం తీసుకుని ప్రసాదం తీసుకుని మళ్ళీ చెబుతాను అని చెప్పి పంపించేశాడు. ఆ తర్వాత వీళ్ళు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని తిన్నట్టు ఆయన.
హ్మ్.
మన దేశంలో నాకు తెలిసి మీ ఇంట్లో కూడా ఎవరైనా మీరు క్రైస్తవ పని మనిషిని పెట్టుకుంటే వాళ్ళు హిందువుల ప్రసాదాలు తినరు.
అవును. పెద్ద చర్చ నడుస్తోంది.
ఇదో పెద్ద జాడ్యం ఇది.
పెద్ద చర్చ నడుస్తుంది.
నాకు తెలుసు, మా చిన్నప్పుడు మేము కలిసి ఉండి కలిసి ఆటపాట ఆడుకున్నటువంటి వాళ్ళల్లో కూడా మతం మారినటువంటి వాళ్ళు మా ఇంటికి వచ్చి పని చేసేవాళ్ళు కానీ ప్రసాదం తీసుకునేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇది మేము చూసాం. ఆ అమ్మాయి ఇప్పటికీ నేను పలకరిస్తాను ఆ అమ్మాయి. ఏమి మా మధ్య మతపరమైన ఇబ్బందులు ఏమి ఉండవు, మేము తీసుకోము సంతోషం అని అంటూ ఉండేది ఆవిడ. అంతే, చక్కగా మాట్లాడుతుంది, అన్ని మనకి అన్ని సహాయాలు చేస్తుంది.
హ్మ్.
అలాంటిది అమెరికాలో పుట్టినటువంటి ఆయన్ని మించినటువంటి క్రైస్తవుడు ఎవరు ఉంటారు? ఆయన బైబిల్ పట్టుకుని తిరుగుతుంటాడు, మరి అవన్నీ చేస్తుంటాడు కదా. ఆయన ఈ ప్రసాదాన్ని నోట్లో వేసుకున్నట్ట. నోట్లో వేసుకున్న వెంటనే మరి ఏమనిపించిందో తెలియదు, ఆయన దీన్ని అప్రూవ్ చేస్తూ సంతకం చేశారు. దానివల్ల వాళ్ళు గొప్పగా మొట్టమొదటి రథయాత్ర డొనాల్డ్ ట్రంప్ సహకారంతోనే ఇస్కాన్ సంస్థ అక్కడ చేసిందట.
ఓకే.
ఇది మొట్టమొదటి అంశం. ఇక రెండవది, బంగ్లాదేశ్లో షేక్ హసీనాని దేశం నుండి వెళ్ళగొట్టిన తరువాత ఆవిడొచ్చి భారతదేశంలో తలదాచుకున్నటువంటి సందర్భంలో హిందువులపైన, హిందూ ఆలయాలపైన దాడులు చేస్తూ వచ్చారు బంగ్లాదేశ్లో. చేస్తూ ఉన్నప్పుడు అమెరికాలో అధ్యక్ష పదవిలో ఉన్నటువంటి బైడెన్ ఏమీ మాట్లాడలేదు. ఉపాధ్యక్ష పదవిలో ఉన్నటువంటి, ఒకవేళ గెలిస్తే అధ్యక్షురాలవుతుంది అని అందరూ నమ్మినటువంటి కమలమ్మ కూడా ఏమీ మాట్లాడినటువంటి సందర్భం లేదు. పైగా ఆవిడ భారతీయ మూలాలు ఉన్నది, మనల్ని ఏదో ఉద్ధరించేస్తుంది అని మీడియా
ఇక్కడున్న సెక్షన్ ఆఫ్ మీడియా చెప్పింది కానీ అది కాదు, కరెక్ట్ కాదు.
ఊదరగొట్టింది. ఆవిడ కూడా ఏమీ మాట్లాడింది లేదు. కానీ డొనాల్డ్ ట్రంప్ మాట్లాడాడు. బంగ్లాదేశ్లో ఈ విధంగా హిందువులపైన జరుగుతూ ఉన్నటువంటి ఊచకోత దాడుల్ని ఏమాత్రమూ సహించను అని చాలా గట్టిగా ఆయన స్వరాన్ని వినిపించాడు.
అవును,
సరేనండి, ఎన్నికల ముందు రాజకీయ నాయకులు చాలా విషయాలు మాట్లాడతారు, ఆయన కూడా ఎన్నికల స్టంట్ ఇది అని మీరు అనుకోవచ్చు. అదే ఎన్నికల స్టంట్ కమలం ఎందుకు పాటించలేకపోయింది?
కరెక్ట్.
అదే ఎన్నికల స్టంట్ జో బైడెన్ ఎందుకు పాటించలేకపోయాడు? ఇప్పుడు ట్రంప్ గెలిచే అవకాశం ఉందని వాళ్ళకి తెలుసు కదా, అన్ని సర్వేలు చెబుతూ ఉన్నాయి కదా. మరి అలాంటప్పుడు హిందువుల ఓట్లు, భారతీయుల ఓట్లు 40 లక్షల ఓట్లు ఉన్నట్టున్నాయి నాకు తెలిసి. వాటిని సాధించడానికి వాళ్ళు ఎందుకు మరి ఈ స్టెప్ వేయలేదు? అదే వదిలేసేయండి. కమలా హ్యారిస్ 2019లో మన భారత ప్రభుత్వం రెండవసారి మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ 370 రద్దు చేసినప్పుడు ఆవిడ ఏం మాట్లాడిందండి? ఆర్టికల్ 370ని రద్దు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది ఆవిడ. అపోజిషన్లో ఉండి, అపోజిషన్ లీడర్ ఆవిడ అప్పటికింకా, అంటే ట్రంప్ అధికారంలో ఉన్నారు అప్పుడు.
అవును.
ఏమిటి ఆవిడకేం అవసరం చెప్పండి? భారతదేశం లోపలి సమస్య అంతే కదా.
ఆవిడ పాకిస్తాన్ అనుకూలవాది ఎప్పటి నుంచో.
కావున అదే సమయంలో అధ్యక్ష పదవిలో ఉన్నటువంటి ట్రంప్ పూర్తిగా సహకరించాడు భారత ప్రభుత్వానికి. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ఇటు బంగ్లాదేశ్ని పూర్తిగా నియంత్రించి నోబెల్ బహుమతి అనేది ప్రపంచంలో విద్యాపరంగా ఎవడైనా తీసుకుంటే వాడికంటే విద్యావంతుడు లేడని అర్థం. ఆయన అక్కడ అధికారంలో ఉన్నాడు బంగ్లాదేశ్లో. దాడులు హిందువుల మీద జరుగుతూ ఉన్నాయి. షేక్ హసీనాని ప్రజాస్వామ్య విరుద్ధంగా దేశం నుండి వెళ్ళగొట్టారు. ఆవిడ ప్రమేయం లేకుండా వాళ్ళ దేశంలో బంగ్లాదేశ్లో కోర్టుల్లో కేసులు, వాదనలు, శిక్షలు,
ఉరిశిక్ష ఆల్రెడీ.
ఉరిశిక్ష కూడా అయిపోయింది. ఉరిశిక్ష కూడా ప్రకటించేస్తున్నారు.
అవును.
పూర్తిగా చదువుకున్నవాడు ఉన్నప్పటికీ కూడా ప్రయోజనం లేకుండా అక్కడ ఇష్టానుసారము మత ఛాందసవాదుల చేతుల్లోకి దేశం వెళ్ళిపోయింది. ఇలాంటి సందర్భంలో బైడెన్ ప్రభుత్వం ఏమండి, కమలే కనుక మళ్ళీ అయి ఉంటే కనుక బంగ్లాదేశ్ని మరింత రెచ్చగొట్టి భారతదేశానికి ఇబ్బందికరంగా వీళ్ళు పరిస్థితులు సృష్టిస్తారు. భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడమే వీళ్ళ యొక్క లక్ష్యం. ఆఫ్ఘనిస్తాన్లో చక్కగా ప్రజాప్రభుత్వం ఉన్నటువంటి సందర్భంలో అమెరికా సైన్యం వాళ్ళకి రక్షణ ఇచ్చేది.
ఎంతో అంతో
ఆయన ఎవరో అష్రఫ్ ఘనీ ప్రధానమంత్రిగానో అధ్యక్షుడుగానో ఉన్నప్పుడు అమెరికా సైన్యం వాళ్ళకి రక్షణ కల్పించేది, ఉగ్రవాదుల చేతిలోకి దేశం వెళ్లకుండా ఉన్నది.
అవును.
ట్రంప్ ఉన్నంతకాలం కూడా అది కొనసాగింది. జో బైడెన్ అధికారంలోకి రాగానే ఏం చేశాడండి? మీ కర్మకి మీరు చావండి అని ఆఫ్ఘనిస్తాన్ వదిలేసి సైన్యాన్ని ఉపసంహరించుకున్నాడు.
మొత్తం ట్రూప్స్ అన్ని వెనక్కి తీసుకొచ్చి
తాలిబన్ల చేతిలోకి దేశం వెళ్ళిపోయింది. బంగ్లాదేశ్లో చూస్తే పరిస్థితి ఇది, ఆఫ్ఘనిస్తాన్లో చూస్తే పరిస్థితి ఇది. పాకిస్తాన్ సంగతి చూస్తే మోడీ గారు వచ్చిన తర్వాత పాకిస్తాన్ పూర్తిగా తొక్కిపెట్టినటువంటి సందర్భంలో ట్రంప్ ఉన్నప్పుడు కూడా అదే జరిగింది. జో బైడెన్ వచ్చిన తర్వాత పాకిస్తాన్ స్వరం కాస్త మళ్ళీ మారింది, పాకిస్తాన్కి బలం పెరిగింది. నేపాల్ కాస్త తేడా కొట్టింది, వియత్నాంలో కూడా తేడా వచ్చింది, శ్రీలంకలో కూడా జో బైడెన్ వచ్చిన తర్వాత తేడా వచ్చింది. అంటే భారతదేశం చుట్టూ ఉన్నటువంటి సరిహద్దు దేశాలని జో బైడెన్ అధికారంలో ఉన్నటువంటి డెమోక్రాటిక్ ప్రభుత్వం పూర్తిగా భారతదేశాన్ని టార్గెట్ చేసే విధంగా భారతదేశం చుట్టుపక్కల దేశాలని బలపరుస్తూ మనకు వ్యతిరేకంగా ఎగదోస్తూ ఉన్నారు. కానీ ట్రంప్ ఉంటే మాత్రం ఆ పని చేయడు ఆయన. ట్రంప్ భారత్కు సహకారి, చైనాను ఆయన తక్కువ చేస్తాడు, చైనాను కాస్త ఆయన నొక్కి పెడతాడు, పాకిస్తాన్ నొక్కి పెడతాడు, బంగ్లాదేశ్ నొక్కుతాడు, ఆఫ్ఘనిస్తాన్ నొక్కుతాడు.
కంట్రోల్.
లేదా మనం నొక్కితే, భారతదేశం నొక్కితే సహకరిస్తాడు. మీరు అనొచ్చు మనకి ఎప్పుడు వాళ్ళేనా, మన వాళ్ళేం లేదా అంటే, మన వాళ్ళు చేసిన దానికి కూడా వాళ్ళ సపోర్ట్ ఉండాలి కదా అంతర్జాతీయంగా.
అవును.
అలాగే జో బైడెన్ వచ్చిన తర్వాత భారతదేశ వ్యతిరేక ప్రచారం అమెరికాలో ఎక్కువగా జరిగింది. ట్రంప్ ఉన్నప్పుడు అది జరగదు. అలాగే మోడీ బహిరంగంగానే మన మోదీ గారు ట్రంప్కి మద్దతు ఇస్తూనే వచ్చారు. ఇన్ని కారణాల రీత్యా డొనాల్డ్ ట్రంప్ రావడం అనేది భారతదేశానికి, హిందూ ధర్మానికి మంచిది అని నేను ఆలోచించాను, అదే విషయాన్ని చెప్పాను. ఇది చాలా పెద్ద పెద్ద పాత్రికేయులు కూడా ఇదే అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది.
అంటే ఓవరాల్గా ఈ విశ్లేషణలు, సమీకరణాలు చూస్తూ ఉంటే అలాగే అనిపిస్తోంది. కానీ వన్స్ అధికారం చేపట్టిన తర్వాత ఈ నాయకులందరి తీరు కూడా ఒకే రకంగా ఉంటుంది. అధికారం చేపట్టక మునుపు ఒకటి, చేపట్టిన తర్వాత ఒకటి. బట్ ట్రంప్ గనక మీరు మీ కోణంలో గనక ఆయన ప్రచారం కొనసాగిస్తే, అన్ని మతాల పట్ల యథార్థంగా బిహేవ్ చేస్తే చక్కగా మనకు కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి.
అంతేకాదండి, ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. మన దేశానికైనా అమెరికా దేశానికైనా ఒక పెద్ద సమస్య ఏంటంటే శరణార్థుల సమస్య, చట్ట వ్యతిరేక శరణార్థుల సమస్య.
కరెక్ట్. అవునవును అవును.
భారతదేశానికి ఆ విధమైనటువంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు, అమెరికాకు ఉన్నారు. డెమోక్రాటిక్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, డెమోక్రాట్లు అంటే ఈ యొక్క కమలా హ్యారిస్, బైడెన్ వాళ్ళు శరణార్థుల్ని వాళ్ళు ప్రోత్సహిస్తారు.
బైడెన్ ఓట్ల కోసం.
అందువల్లనే మొన్నటి ఎన్నికల ఫలితాలు మీరు చూస్తే కనుక ఓటర్ ఐడి లేదా అమెరికా పౌరుడుగా గుర్తింపు కార్డు అడిగేటటువంటి రాష్ట్రాల్లో మొత్తం ట్రంప్ గెలిచాట. ఓటర్ ఐడి కానీ ఏ విధమైనటువంటి గుర్తింపు లేకుండా ఓటు వేయచ్చు అనే రాష్ట్రాల్లో కమలా హ్యారిస్ గెలిచింది.
అవును అవును.
ఇక్కడ అర్థమైపోవటం లేదా? శరణార్థుల ఓటు బ్యాంకు వాళ్ళది. కావున డెమోక్రాట్లు శరణార్థుల్ని ప్రోత్సహిస్తారు. వాళ్ళు రోహింగ్యాలే కావచ్చు, మరొకరే కావచ్చు, మరొకరే కావచ్చు. కానీ ట్రంప్ శరణార్థుల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాడు. వాళ్ళ వల్లే దేశంలో అశాంతి అని.
అధికారంలోకి రాగానే. అవును,
భారతదేశంలో కూడా ఎన్ఆర్సీ, సిఏఏ వంటి చట్టాలు శరణార్థులకు వ్యతిరేకంగా తెచ్చినటువంటివి. అంటే చట్ట వ్యతిరేక శరణార్థులు, రోహింగ్యాలు మొదలైనటువంటి అరాచక వ్యక్తులకి సంబంధించినటువంటివి. కావున మన భారతదేశంలో మనం ఎన్ఆర్సీనో సిఏఏనో ఇలాంటివి మనం అమలు చేసినప్పుడు అంతర్జాతీయంగా కూడా మనకు మద్దతు కావాలి. జో బైడెన్ పార్టీ అయితే మద్దతు ఇవ్వదు మనకి. అదే ట్రంప్ అనుకోండి, మాకు అదే సమస్య, చాలా మంచి పని చేసే భేష్ అని చెప్పి ఆయన మోదీని పొగిడే అవకాశం ఉంది. మన ఇద్దరి పాలసీ ఒకటే అనే అవకాశం ఉంది.
కరెక్టే స్వామి. ట్రంప్ అధికారంలోకి రాగానే తాను చేసే పనిగా ప్రకటించుకున్నది ఇదే, ఈ శరణార్థుల్ని పంపిస్తాను.
అవునండి, అదే ప్రకటించాడు. కిందటిసారి అసలు ఆయన మొట్టమొదట చాలా ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం ఎందుకు కూడా మెక్సికో గోడ, చాలా పెద్ద గోడ కట్టాడు ఆయన, 800 కిలోమీటర్లు గోడ కట్టేసి.
గోడ 800 కిలోమీటర్ల గోడ కట్టాడు ఆయన.
అందువల్ల ఏంటంటే ట్రంప్ అనేటటువంటి ఆయన తన యొక్క చేతలతో కూడా భారతదేశానికి, హిందూ ధర్మానికి అనుకూలవాది అని మనకు అర్థమవుతోంది. అమెరికానా భారతదేశమా అన్నప్పుడు ఖచ్చితంగా అమెరికా ప్రయోజనాల గురించి ఆయన ఆలోచిస్తాడు, భారతదేశ ప్రయోజనాల గురించి ఈయన ఆలోచిస్తాడు. కాబట్టి ఏమీ ఇబ్బంది లేదు. రిపబ్లికన్లు భారతదేశంలో బీజేపీ పార్టీ లాంటి వాళ్ళు అని నేను భావిస్తున్నానండి.